టట్టడాయ్, మనం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిని చూడటానికి వచ్చేసామండోయ్. అదే మన అన్నవరం అండి. వెళ్ళాలని వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి, ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే వాళ్ళకి, అన్నవరం వెళ్దాం అనుకునే వాళ్ళకి, అంతేకాదండి అసలు అన్నవరం గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళకి, అసలు అన్నవరం ఎందుకు ఫేమస్ అంటారు? అన్నవరం ప్రసాదం టేస్ట్ మీకు తెలుసా? ఈ వీడియోలో మొత్తం అన్నవరం చుట్టేసి వచ్చేద్దాం, వచ్చేయండి. భక్తి, ప్రకృతి, టేస్టీ ప్రసాదం అన్నీ ఒకే చోట చూసేద్దాం. అన్నవరం ఆలయ చరిత్ర, ప్రత్యేకతలు, దర్శనం వివరాలు, అసలు ఎలా వెళ్ళాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఇద్దామనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో చూసాక మీరు డ్యామ్ షూర్ అయితే ఎప్పుడు అన్నవరం వెళ్ళాలి అని ప్లాన్లో ఉంటారు.
హాయ్, హలో, నమస్తే. వినండి, చూడండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీ ఫేవరెట్ ఛానల్ Tejlahara.
అన్నవరం సత్యదేవుని దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో అన్నవరం పట్టణంలోనే ఉందండి. ఈ ఆలయం రత్నగిరి అనే కొండపైన ఉందంట. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అవతారమైన వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం అండి ఇది. అన్నవరం ఎలా వెళ్ళాలి అని అనుకుంటున్నారా? ఏముందండి, ట్రైను, బస్సు లేదో కారో బైకో కాలినడకనన్నా వెళ్ళొచ్చు కొండపైకి. ఏంటి వెటకారమా అనుకుంటున్నారా? కాదండి బాబు, నిజంగానే. ట్రైన్కి వెళ్ళాలనుకున్నారనుకోండి, అక్కడ రైల్వే స్టేషన్ ఉంది, ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరమే. లేదా బస్కి వెళ్దాం అనుకుంటున్నారా? ఏపీఎస్ఆర్టీసీ బస్ ఉందిగా. ఇక్కడికి బస్సులు విజయవాడ నుండి, హైదరాబాద్ నుండి, వైజాగ్ నుండి నేరుగా ఉన్నాయండి. అదే కారా? కార్ అయితే క్యాబ్ బుక్ చేసుకోండి, లేకపోతే ఓన్ వెహికల్, మీ ఇష్టం అండి. అలా అని బోట్లో వద్దాం అనుకోకండి, బోట్ దారైతే లేదు. పంపా నదిలో బోటింగ్ మాత్రమే ఉంది. ఇక ఆలయ స్థాపన విషయానికి వస్తే ఎయిటీన్ నైంటీ వన్లో రామచంద్రరావు అనే జమీందారీ ఆలయాన్ని అభివృద్ధి చేశారంటండి. SatyanarayanaSwamy మూర్తి స్వయంభూ అని నమ్మకం. అసలు అన్నవరం మీనింగ్ తెలుసా అండి? ఇతిహాసాల ప్రకారం అడిగిన అంటే అనిన, వరం అంటే వరాలు అని అర్థం. అంటే అడిగిన వరాలను ఇచ్చే దేవుడు కాబట్టి అనిన వరం, అన్నవరం దేవుడుగా ప్రసిద్ధికెక్కారనమాట. మన భారతదేశంలో అన్నవరం ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిందండి. అన్నవరం గురించి తెలుసుకోవాలంటే ముందు కొండ గురించి తెలుసుకోవాలి కదండి. అదేనండి రత్నగిరి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువుని గురించి తపస్సు చేశారంట. విష్ణుమూర్తి అనుగ్రహంతో ఇద్దరు పుత్రుల్ని వరంగా పొందారంట. ఒకరు భద్రుడు, ఇంకొకరు రత్నకుడు. వాళ్ళిద్దరూ మహావిష్ణువుకి తపస్సు చేసి ఒకరేమో శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారారు.
మరొకరేమో ఇదిగో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారికి రత్నగిరిగా మారారు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు రాజు కలలో కనబడి, రాబోవు శ్రావణ శుక్ల విదియ మఖ నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలయుచున్నానని, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవింపుమని ఆజ్ఞాపించి మాయమయ్యారంట. అదండి స్థల పురాణం ఇక్కడ.
ఈ రత్నగిరి కొండపైన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామితో పాటు అన్నవరంలో శ్రీ సీతారాముల వారి గుడి, వనదుర్గమ్మ గుడి, కనకదుర్గమ్మ గుడి కూడా ఈ రత్నగిరి కొండపైనే ఉన్నాయండి. కొండ కిందైతే గ్రామదేవత గుడి కూడా ఉంది.
పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉందండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, నడిచి కూడా వెళ్ళొచ్చని. కొండపైకి వెళ్ళటానికి నాలుగు వందల అరవై మెట్లు ఎక్కితే సరిపోతుందంట. ప్రధాన ఆలయం రథాకారంలో ఉంటుందంటండి. నాలుగు దిక్కులు నాలుగు చక్రాలుగా ఉంటాయంట. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుందంట. ఈ ఆలయాన్ని రెండు అంతస్తులుగా నిర్మించారండి. కింద భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహం నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది. కింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా భావిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివుడిగా భావిస్తారు. మూల విరాట్ అంతా ఒకే విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడటం ఇక్కడి విశేషం. ఇంకా దర్శనం టైమింగ్స్ తెలుసా మీకు? ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల దాకా సర్వదర్శనానికి ఉంటుందంటండి. ఈ సమయంలో భక్తులు స్వామి దర్శించుకోవచ్చు, ఇక్కడ వ్రతం చేసుకోవచ్చు. స్వామివారికి నిత్య కళ్యాణం కూడా చేస్తారండి. రోజు స్వామివారికి మహానివేదన కోసం మధ్యాహ్నం పన్నెండున్నర నుండి ముప్పై నిమిషాల పాటు దర్శనాలు ఆపేస్తారంతే. వ్రతం టైమింగ్స్ అయితే పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుందండి. టికెట్ అయితే నూట యాభై, మూడు వందలు, ఏడు వందలు, పదిహేను వందల దాకా ఉందన్నమాట. మూడు వందలు అయితే ప్రత్యేక వ్రతమే, ఏడు వందలు అయితే ధ్వజస్తంభం దగ్గర కూర్చోబెడతారు, పదిహేను వందలు అనుకోండి విశిష్ట వ్రతం అయితే చేస్తారు. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా దర్శనానికి వెళ్ళొద్దాం, వచ్చేయండి. దర్శనం అయిపోయిన వెంటనే ప్రసాదం తీసుకుంటాం మర్చిపోకండి. అన్నవరం ప్రసాదం అడిగి తీసుకోవాలంటండి. అన్నవరంలో రత్నగిరి పైన స్వామివారికి ఎంత మహత్యం ఉందో అన్నవరం ప్రసాదానికి అంతే ప్రత్యేకత ఉందండోయ్. అంతెందుకండి, ఈ ప్రసాదం టేస్ట్ తెలిసిన వాళ్ళ నోళ్లల్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఈ ప్రసాదం భక్తితో కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటే ఆహా, ప్రపంచాన్నే మర్చిపోవచ్చండి. ఈ ప్రసాదం తయారు చేసే ప్రదేశానికి భూతాది అని పేరంటండి. ఈ ప్రసాదం తయారు చేయడానికి ఎర్ర గోధుమ నూక వాడతారంటండి. ఆవు నెయ్యి, పంచదార, యాలకులు వేసి ఈ ప్రసాదం చేస్తారంట. ఈ ప్రసాదం నార్మల్ డేస్లో వంద కడాయిల్లో చేస్తారంటండి. అదే రద్దీగా ఉంటే రోజులో రెండు వందల యాభై కడాయిల్లో ప్రసాదం తయారు చేస్తారంట.
ఇప్పటి వరకు గోదావరి పుష్కర టైంలో రెండు వందల డెబ్బై కడాయిల్లో తయారు చేసిందే రికార్డ్ అయ్యిందంటండోయ్. ఈ ప్రసాదాన్ని దేవస్థానంలో స్వామివారి వ్రతం చేసుకుంటే ఆ జంటలకు ఫ్రీగా ప్రసాదంగా ఇస్తారండి. వ్రతం పూర్తి అయిన తర్వాత స్వామివారి ప్రసాదం స్వీకరించాల్సిందే అంట, లేదంటే వ్రతం పూర్తి కాలేదని చెప్తారు. కొంతమంది వ్రతమైన వెంటనే స్వామివారి దర్శనానికి పరిగెడితే పంతులు గారు ఇదే చెప్తారు. ఈ ప్రసాదానికి డిమాండ్ చాలా పెరిగిపోయిందండి. ఇప్పటిదాకా ప్రసాదం కొనుక్కోవాలంటే కొండపైకి వెళ్ళాలి, లేదంటే మెట్ల మార్గం దగ్గర కింద అమ్మేవారు. కానీ ఇప్పుడు నేషనల్ హైవేలో అన్నవరం మీదుగా వెళ్ళే భక్తులకు కూడా దేవస్థానం కౌంటర్ పెట్టి ప్రసాదం అమ్ముతున్నారండోయ్. ఒక్కో కడాయిలో ఎనభై కేజీలు ప్రసాదం తయారవుతుందంటండి. ఒక్కో కడాయికి పదిహేను కేజీలు ఎర్ర గోధుమ నూక, ముప్పై కేజీలు షుగరు, ఆరు కేజీలు ఆవు నెయ్యి, నూట యాభై కేజీలు యాలకుల పొడి, ఇవన్నీ కలిసిన మూలనే ప్రసాదానికి అంత టేస్ట్ ఏమో కదా. ఈ ప్రసాదం ఎంత ఫేమస్ అంటే గుడికి వెళ్ళినా వెళ్ళకున్నా ఎవరు తెలిసిన వాళ్ళు ఆ పక్క నుంచి వెళ్ళినా ప్రసాదం తెప్పించుకుని తినే అంత ఫేమస్ అండి. సేమ్ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో వేస్ట్ చేస్తే ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా ఆ టేస్ట్ రాదండి. ఎందుకంటే ఇక్కడ స్వామివారి అనుగ్రహం ఉంటుంది కదా. మీరేమంటారు? నిజమే కదండి నేను చెప్పింది. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, మీరు అన్నవరం వెళ్ళినప్పుడు ప్రసాదం నాకు కూడా పట్టరండి, మర్చిపోకండి. ప్రశాంతంగా ప్రసాదం తినేసి ఇదిగో షాపింగ్ చేసేసుకోండి. మేము వెళ్ళినప్పుడు కొండపైన BhishmaEkadashi సంబరాలు జరుగుతున్నాయండోయ్. నాతో పాటు మీరు చూసి ఎంజాయ్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, కొండ మీద ఉండాలనుకుంటే రూములు అయ్యి ముందే బుక్ చేసేసుకోండి, లేకపోతే ఇదిగో అవస్థలు ఇలాగే ఉంటాయి, రూములు దొరకవండి.
ఇప్పటిదాకా మీరు చూసింది కళ్యాణ వేదిక అండి. ఇదే కళ్యాణ మండపం. ముందు చెప్పాను కదా వీడియోలో కళ్యాణ మండపం గురించి. ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటారండి. చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఎప్పుడూ నిత్య కళ్యాణం స్వామివారికి అయితే ప్రజలందరూ వచ్చి కళ్యాణం చేసుకుంటాం ప్రత్యేకం. కొన్ని కొన్ని సమయాల్లో అయితే చాలామందికి మండపాలు దొరక్క బయటే పెళ్ళిళ్ళు చేసేసుకుంటారండి. అన్నవరం కొండ మీద స్వామివారి ఆశీస్సులతో కళ్యాణం జరిగితే ఆ దంపతుల బంధం దృఢంగా ఉంటుందని భక్తుల నమ్మకం. వీడియో స్టార్టింగ్లో ఇంకొకటి చెప్పాను కదండి, కళ్యాణ మండపంతో పాటు రామాలయం అని. ఇదే రామాలయం అండి. ఇదంతా కళ్యాణాలు చూసేసాం. మరి నెక్స్ట్ మనం వ్రతాలు ఎక్కడ చేస్తారో చూద్దామా? ఎంట్రన్స్లోనే టిక్కెట్లు ఇస్తారండి. టిక్కెట్లు తీసుకున్న తర్వాతే వ్రత మండపానికి రావాలి. ఇదిగో ఇదేనండి వ్రతాలు చేసే మండపాలు. ఇదంతా వ్రతాలే జరుగుతాయి వరుసగా. ఇక ఇదొచ్చి నేను చెప్పాను కదండి BhishmaEkadashi సందర్భంగా వెళ్ళామని చెప్పి, ఇదంతా పూల డెకరేషన్ అన్నమాట. ముందు రోజు ఏర్పాట్లు ఇలా చేస్తున్నారు.
ప్రసాదాలు అయిపోయినాయి, వ్రతం అయిపోయింది. మరి ఇంకేంటి ఇంకేంటండి, కడుపు నింపుకోవాలి కదా. అదే కొండ మీద కొంచెం ముందుకొస్తే నిత్యాన్నదానం జరుగుతుందండి కొండ మీద. మీకు ఓపిక ఉంటే లైన్లో నుంచిన ప్రసాదం తినగలమంటే లైన్లో నుంచి ప్రసాదం తీసుకున్న తర్వాత వెళ్ళొచ్చు. లేదు అంత పేషెన్స్ లేదు, అంత టైం లేదు అనుకుంటే మీ ఇష్టం. ఇది సాయంత్రం టైం అండి, అందుకనే పెద్దగా రద్దీ లేదు. అదే మధ్యాహ్నం టైంలో అయితే ఇక్కడ మీరు కాలు కూడా పెట్టలేరు, అంత రష్ ఉంటుందన్నమాట. ఇక్కడేనండి భోజనశాలలు అయ్యి పైన ఉంటాయి. ఇదిగో నిత్యాన్న ప్రసాదం అని రాశారు కదా. కొండ మీద ఉన్నంతసేపు చాలా చల్లగా, చాలా ప్రశాంతంగా, చాలా హాయిగా ఉంటుందండి. నన్ను అడిగితే స్వామివారికి నమస్కారం చేసుకుని మన కోరికలు చెప్పుకుంటాం కదండి. ఈ ఒక్కటి కూడా అడగటం మర్చిపోకండే. స్వామివారిని ఇలా ఆశీర్వదించమనండి, పునర్దర్శన ప్రాప్తిరస్తు అని. అన్నవరం ఒకసారి కాదండి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సిన పవిత్ర స్థలం కదా. దర్శనం ప్లాన్ ముందుగా చేసుకోండి, రూమ్లు అయ్యి ముందే బుక్ చేసుకోండి ఉండాలనుకునే వాళ్ళు మాత్రం. ఆలయంలో ప్రసాదం తినటం మాత్రం అస్సలా మర్చిపోవద్దే. ప్రసాదాన్ని ఇంటికి పట్టుకెళ్ళండి, అలాగే నాకు కూడా తెండోయ్.
ఇదండి మన అన్నవరం ట్రిప్. ఎలా ఉంది? నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మన Tejlahara ఛానల్ని please like, share and subscribe. అదేనండి, నా బూస్ట్ ఇచ్చి వెళ్ళడం మర్చిపోవద్దే. మరిన్ని కొత్త వీడియోస్తో, మరిన్ని కొత్త ప్లేసెస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే, bye bye, see you, thank you.